శ్రీ గణేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ సరస్వత్యై నమః. పరమశివుని గురించి వర్ణిస్తూ వర్ణిస్తూ ఆ స్వామి సేవలో తరిద్దాం రండి అని అందరినీ మేలుకొలుపుతున్న మాణిక్య వాచకుల వారు రచించిన తిరువెంబావైలో పదిహేనవ పాశురం. ఓర్ ஒரு கால் எம்பெருமான் என்று என்றே நம்பெருமான் சீர் ஒரு கால்வாய் ஓவாள் சித்தம் களிகூர நீர் ஒரு கால் ஓவா நெடுந்தாரை கண் பணிப்ப பார் ஒரு கால் வந்தனையாள் விண்ணோரை தான் பழிமான் பணிமாள் பேர் ஆரையர்க்க இங்கனே பித்த ஒருவர் ஆம் அரும் ஆறும் ஆர் ஒருவர் இவ்வண்ணம் ஆட்கோளும் வித்தகர்தாள் வார் ஒருவ பூண்மலையோர் வாய் ஆர நாம் பாடி ஏர் உருவம் பூம்புனல் பாயந்து ఆడేలోరెంబావాయ్. ఎంత అద్భుతంగా ఈ పాశురంలో చెప్తూ ఉన్నారు అంటే, ఈ భక్తురాలు ఎవరైతే ఉందో తను ఒక్కొక్కసారి పరమశివ అని అంటుంది, ఇంకొకసారి ఆ స్వామి మహిమలు, మహాదేవుని మహిమలను కొనియాడుతూ ఉంటుంది. అసలు ఒక్కొక్కసారైతే శివనామాలను ఉచ్చరించడం ఆపనే ఆపదు. మనస్సులో ఆనందం ఎక్కువైతే కంట తడిపెట్టి ఎడతెగని ధారలుగా కన్నీరు కార్చుతూ ఉంటుంది. ఒక్కోసారి వేరే ధ్యాస లేక ఏం చేస్తుందో కూడా తెలియక భూమి మీద పడి ఉంటుంది. ఇక వేరే ధ్యాసే ఉండదు. ఇలా తనను ఇంతగా తన్మయత్వానికి గురిచేసిన వాడు ఎవరై ఉంటాడు? ఎంతటి జ్ఞానస్వరూపుడై ఉంటాడు? మనం కూడా అది తెలుసుకొని ఆ స్వామి పాదాలను నోరారా స్తోత్రం చేద్దాం. దానికి అర్హత కోసం పుష్పాల నుండి అందంగా కనపడే ఈ తటాకంలో దిగి మునిగి స్నానమాడుదాం. ఏమంటావ్? మేలుకో, ఆలోచించు ఓ చెలియా, ఆలోచించు అని చెప్పి చెబుతూ ఉన్నారు. స్వామి కృపాకటాక్షమనే చల్లటి నీరు కలిగిన తటాకంలో మునిగి తేలితే అద్భుతమైన వర్చస్సు కలుగుతుంది. నేను కావాలి అని అనుకుంటే లభించేది కాదు. స్వామి కటాక్షం ఉంటేనే ముందు అసలు ఆ భక్తి మార్గం వైపు మన అడుగులు పడతాయి. ఆ అడుగులు పడిన తర్వాత మనం ఏమైనా కొంచెమన్నా మనలో మంచి మార్పు వచ్చి ముందు మంచి మనుషులమవుతాం. ఆ తర్వాత మనలోని లోపాలను, పాపాలను, శాపాలను తొలగించుకుంటూ తొలగించుకుంటూ మరింత మరింత జ్ఞానాన్ని పెంపొందించుకుంటూ స్వామికి మరింత దగ్గరవుతాం. ఆ ప్రయత్నంలో కలియుగంలో చాలా తేలికైంది నామస్మరణ, ఆ స్వామి గొప్పదనాన్ని చెప్పుకోవడమే. కాబట్టి ఈ భక్తురాలు ఆ పని చేస్తూనే ఉంటుంది అని అంటున్నారు. తనలోనే శివుణ్ణి నిలుపుకుంటే తప్ప ఇంతగా ఆయన మహిమలను కొనియాడడం కానీ, శివనామాలను ఆపకుండా ఉచ్చరిస్తూ ఉండడం కానీ, ఎడతెగని సంతత ధారలాగా మనస్సులో స్వామి మహిమల ప్రవాహం నడుస్తూ ఉంటే అది కన్నీటి రూపంలో బయటకు కనిపిస్తూ ఉండడం కానీ జరగదు. అందుకే అలా ఉన్నవారి ధ్యాస ఎలా ఉంటుంది అంటే, నాలోన శివుడు కలడు, నీలోన శివుడు కలడు, నాలోన శివుడు కలడు, నీలోన శివుడు కలడు, నాలోన గల శివుడు నీలోన గల శివుడు లోకమ్ము నీలగలడు, నాలోన గల శివుడు నీలోన గల శివుడు లోకమ్ము లీలగలడు, కోరితే శోకమ్ము బాపగలడు, కోరితే శోకమ్ము బాపగలడు, నాలోన శివుడు గలడు, నీలోన శివుడు గలడు, నాలోన శివుడు గలడు, నీలోన శివుడు గలడు, నాలోన గల శివుడు నీలోన గల శివుడు గంగ పైకెత్తగలడు, నాలోన గల శివుడు నీలోన గల శివుడు గంగ పైకెత్తగలడు, పాపులను తుంగలో తొక్కగలడు, గంగ పైకెత్తగలడు, పాపులను తుంగలో తొక్కగలడు, నాలోన శివుడు గలడు, నీలోన శివుడు గలడు, నాలోన శివుడు గలడు, నీలోన శివుడు గలడు, నాలోన గల శివుడు నీలోన గల శివుడు కొండపై ఉండగలడు, నాలోన గల శివుడు నీలోన గల శివుడు కొండపై ఉండగలడు, వరమిచ్చి గుండెలో పండగలడు, కొండపై ఉండగలడు, వరమిచ్చి గుండెలో పండగలడు.
నాలోన శివుడు గలడు, నీలోన శివుడు గలడు, నాలోన శివుడు గలడు, నీలోన శివుడు గలడు, నాలోన గల శివుడు నీలోన గల శివుడు ఒక కన్ను తెరవగలడు. నాలోన గల శివుడు నీలోన గల శివుడు ఒక కన్ను తెరవగలడు, వద్దంటే రెంటిని మోయగలడు. ఒక కన్ను తెరవగలడు, వద్దంటే రెంటిని మోయగలడు. నాలోన శివుడు గలడు, నీలోన శివుడు గలడు, నాలోన శివుడు గలడు, నీలోన శివుడు గలడు, నాలోన గల శివుడు నీలోన గల శివుడు సగము పంచీయగలడు. నాలోన గల శివుడు నీలోన గల శివుడు సగము పంచీయగలడు, తిక్కతో అసలు తుంచేయగలడు. సగము పంచీయగలడు, తిక్కతో అసలు తుంచేయగలడు. నాలోన శివుడు గలడు, నీలోన శివుడు గలడు, నాలోన శివుడు గలడు, నీలోన శివుడు గలడు, నాలోన గల శివుడు నీలోన గల శివుడు మనలోన కలవగలడు. నాలోన గల శివుడు నీలోన గల శివుడు మనలోన కలవగలడు, దయతోటి తనలోన కలపగలడు. మనలోన కలవగలడు, దయతోటి తనలోన కలపగలడు. నాలోన శివుడు గలడు, నీలోన శివుడు గలడు, నాలోన శివుడు గలడు, నీలోన శివుడు గలడు, నాలోన గల శివుడు నీలోన గల శివుడు నాటకాలాడగలడు. నాలోన గల శివుడు నీలోన గల శివుడు నాటకాలాడగలడు, తెరదించి మూట కట్టేయగలడు. నాటకాలాడగలడు, తెరదించి మూట కట్టేయగలడు. నాటకాలాడగలడు, తెరదించి మూట కట్టేయగలడు.
ఏదైనా చేయగలిగిన వాడు, కానీ మన కర్మానుసారంగా మాత్రమే మనతో ప్రవర్తిస్తూ ఉంటాడు. అన్నీ తానే అయి కూడా దేనికి అంటుకోకుండా ఉంటాడు. అలాంటి స్వామి పాదపద్మాలను తలుచుకుందాం లేమ్మా అని అంటున్నారు. మరలా కలుసుకొని పదహారవ పాశ్రంలో ఏమంటున్నారో విందాం. అంతవరకు స్వస్తి. ధన్యాస్మి.